ఆయనకి అడిగిన ఆయనకి బుర్ర పాడైపోయి ఎందుకు వచ్చిందిరా బాబు, దీనికంటే ఇంకోటి ఏదైనా చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎప్పుడైనా దీపం వెలిగించిన వెంటనే ఒక 5-4 నిమిషాల్లో కొండెక్కేస్తే మళ్ళీ వెలిగించవచ్చు. అలా కాకుండా పొద్దున్న వెలిగించిన దీపం మధ్యలో ఆరిపోయాక సాయంత్రం చూసామనుకోండి మనం, అప్పుడు మాత్రం ఆ పాత ఒత్తులు తీసి అవతల పారేసి మళ్ళీ ఆ ప్రమిద శుభ్రం చేసి అందులో నూనె నెయ్యో పోసి మళ్ళీ ఒత్తులు వేసి అప్పుడు వెలిగించాలి. ఇది నియమం. ఈ ముక్క మీకు అర్థమైంది ఇప్పుడు మీకు. దీపం వెలిగించిన వెంటనే కొండెక్కితే మళ్ళీ వెలిగించవచ్చు. అలా కాకుండా ఉదయం వెలిగించిన దీపం మధ్యలో ఆరిపోతే మనం ఏ సాయంత్రమో చూసుకుంటే మాత్రం అది పనికిరాదు వెలిగించడానికి. కొత్తగా మళ్ళీ దీపారాధన చెయ్యాలి. ఎంతకంటే స్పష్టంగా వాడు చెప్పగలడు మీకు? ఇది సంబద్ధ ప్రలాపం ఇలా చెబితే. కానీ అలా కాకుండా డొంక తిరుగుడుగా చెబితే అది అసంబద్ధ ప్రలాపం. చెయ్యవచ్చు, చెయ్యకుండా ఉండవచ్చు, చేసి చేయకుండా ఉండవచ్చుట. నన్ను ఒకసారి అవధానంలో ఒక అప్రస్తుత ప్రసంగంలో ప్రశ్న వేశారు. ఒక ఆవిడ గర్భవతి అయ్యిందిట. వెంటనే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లారు. ఆ రోజుల్లో ఈ స్కానింగ్ తీయటం తప్పు కాదు మొదట్లో, ఇప్పుడంటే నిషేధించారు కానీ. అందుకని ఓ డాక్టర్ గారి దగ్గరికి వెడితే డాక్టర్ గారు నీకు ఆడపిల్ల అని చెప్పారట. దాంతో ఈవిడికి అనుమానం వచ్చి మళ్ళీ ఇంకో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. ఈసారి డాక్టర్ గారు మగపిల్లాడు అన్నట్ట. ఇప్పుడు ఏం చెయ్యాలండి అని అప్రస్తుతంలో అడిగాడు. మూడో డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళకండి, ఇంత ఒకడు ఆడా ఒక మగ అన్నాడు, ఇప్పుడు వీడు ఆడా మగ కాదంటాడు, ఎందుకు వచ్చింది అన్నా నేను వెళ్ళమండి. కాబట్టి ఆ స్కానింగ్లో వాడికే తెలియట్లేదు ఏది ఆడో ఏది మాదో, అది ఇది కాదో అవునో కాదో. అలాంటి స్కానింగ్ వల్ల ఉపయోగం ఉంది. కాబట్టి ఏం చెప్పినా అవతల వాడికి అర్థమయ్యేలా చెప్పడం ధర్మం. అర్థం కాకుండా అనవసర ప్రసంగం చేస్తే అసంబద్ధ ప్రలాపం. అది మాటలతో మనం చేసే పాపాలలో మొదటి పాపం. దాన్ని వాచిక దోషాల్లో మొదటిదంటారు. ఇంకా రెండవది అసత్యము అప్రియము పలుకుట. ఎప్పుడు అసత్యాలే కొంతమంది, ఆ అసత్యం కూడా కటువుగా పలుకుతారు. నాయన గుళ్ళోకి వచ్చేటప్పుడు టిఫిన్ తిన్నావా అని అడిగితే లేదండి అని అబద్ధం ఆడేసేది ఒక ఆవిడ. అంతఃపురం వాళ్ళ ఇంట్లో ఇడ్లీ తింది ఆవిడ. డజన్ ఇడ్లీ, బొంబాయి చట్నీయో చింతామణి చట్నీ అంటారు కదా, అదేదో శనగపిండితో చేసే చట్నీ, మంచి శనగపిండి చట్నీ చేయించుకుని దాంట్లో పోపు పెట్టించుకుని శభాష్ అనిపించుకునేలాగా సుభాష్ గారు చేసిన చట్నీ తిని ఇన్ని ఇడ్లీ తిని నా దగ్గరకు వచ్చాక తినలేదండి అనగానే పాప వాళ్ళు ఆయన మంచి ఆయన, ఆయన కొంచెం అమాయకుడు. నేను చెప్పాలంటే కొంతమందికి అబద్ధం ఆడటం రాదు, కల్లా కపటం తెలియదు. మా పార్థసారథి గారిలాగా ఆయన ఉన్నది ఉన్నట్టే తప్ప మళ్ళీ బయటికి వెళ్ళాక రెండో అసత్యం ఉండదు ఆయన దగ్గర. అలాంటి వాళ్ళు ఏం చేస్తారనమాట, లేదండి మా ఆవిడ తినేసిందండి అని చెప్పేస్తారు. ఉన్నది తింటే, లేదంటే లేదని చెప్పేస్తారు.
అలా ఆయన చెప్పాక ఆవిడ తెల్లబోయింది. అప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ ఇది వీళ్ళిద్దరికి సంబంధించింది కాదు సో నేను ఆయన మంచివాడని పొగటానికి ఈ మాట అన్నాను, మళ్ళీ ఆవిడ అలా అబద్ధం ఆడిందేమో అనుకోకండి. మళ్ళీ ఓ ఉదాహరణకు ఒక ఆయన్ని మంచి ఆయన అంటే వాళ్ళ ఆవిడకి ఏదో ఇబ్బంది వస్తుంది. అందుకని ఒక్కోసారి పేర్లు చెప్పం కానీ వాళ్ళు కాబట్టి తంటారాదు కాబట్టి చెబుతున్నాను. కానీ ఎప్పుడైనా మనం టిఫిన్ తింటే తిన్నాం, తప్పే ఉంది. నేను ఇవాళ పూర్వంలో ఉపవాసం ఉండలేకపోతున్నాను, తిన్నాం, తప్పే ఉంది, మన శరీర ధర్మం అది. ఒక ఆయనకి షుగర్ ఉంది, ఆయన ఎక్కువసేపు ఉండలేడు. మా సత్యనారాయణ గారి శరీరంలో పూర్వజన్మ యోగం వల్ల ఓ షుగర్ ఫ్యాక్టరీ పెట్టుకున్నారు. శుభ్రంగా వేళ కింద తింటే ఏ దోషము లేదు. తిని తినలేదంటే దోషం, అసత్యం ఆడరాదు. తర్వాత కొంతమంది అసత్యంతో పాటు అప్రియంగా పలుకుతారు. అసత్యము అప్రియము ఒకటే మాట, ఈ రెండు కలిపి ఒక దోషం కింద లెక్కట. అసత్యం ఆడడం, అప్రియంగా పలకటం కలిపి వాచిక దోషాల్లో రెండవ దోషం అన్నారు. అప్రియంగా పలకటం అంటే ఎప్పుడూ కఠినంగా పలకడమే. గురువుగారంటే నమస్కారం, నమస్కారమా, ఎందుకున్నా నీకు నమస్కారం అని తిడతాడు. ఈ గురువుగారి దగ్గర ఇంకేం వస్తారు, వాడు దండం పెడితే తిట్టాడు, దండం పెట్టకపోతే దిక్కుమాలాడా దండం పెట్టలేదేమరా అంటాడు. అంటే ఎప్పుడూ అప్రియమే, ఒక్కనాడు కూడా సంతోషం కలిగించే మాట మాట్లాడ్డు. గురువుగారు నేను వెళ్లే పనిలో జయం కలిగించేటట్టు దీవించండి అంటే నీ మోహం తగలయ్యా అంటే అది అప్రియమా ప్రియమా ఆలోచించండి. ఇతరులకు మనస్సుకి గాయం కలగకుండా వీలున్నంత వరకు మాట్లాడదాం. తప్పు చేసినప్పుడు తిట్టడం వేరు, అనవసరంగా మాత్రం సాధ్యమైనంత వరకు తిట్టకూడదు. నీకు శుభం కలుగుగాక, జయం కలుగుగాక అనాలి. ఎవరన్నా నా దగ్గరకు వచ్చి నేను పరీక్షకు వెళుతున్నానండి, పరీక్షలో విజయం పొందాలండి, దీవించండి అంటే శుభం కలగాలి అని దీవించాలి. కానీ నువ్వు చదివితే పాస్ అవుతావురా, నీ మొహానికి నువ్వెక్కడ చదివేవరా అంటే పాపం వాడు ఏమైపోతాడు? కాబట్టి కఠినముగా పలకరాదు. ఇక్కడికి వాచిక పాపాల్లో, నోటితో చేసే పాపాల్లో ఒకటేం చెప్పాము, అసంబద్ధ ప్రలాపం. రెండు అసత్యము అప్రియముగా పలుకుట. ఇంకా మూడవది పరోక్షే పైశూన్యం. పైశూన్యం అంటే కొండములు చెప్పుట. ఎదురుగుండా ఉన్నప్పుడు కొండేలు అలాగో చెప్పలేం, కానీ బయటికి వెళ్ళాక కొండేలు చాలా మంది చెబుతారు. ఆహాహా, భరత్ కుమార్ అంత మంచివాడు లేడండి అని ఎదురుగుండా పొగిడి బయటికి వెళ్ళాక వాడు ఆవిడ దొంగ పీనుగండి అంటారు. ఇలాగే అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. దీనికన్నమాట కొండములు చెప్పుట అంటారు. అసలు పాప ఆయన ఏం చేశాడో తెలియదు కదా. ఈ భరత్ కుమార్ గారు అని ఆయన మీకు ఎవరికీ తెలియదు, నాకే తెలియదు, వాళ్ళ ఆవిడకు కూడా ఆయన ఎటువంటి వాడో ఇప్పటికీ తెలియదు, ఆయనకి ఆయనే తెలియదు. అటువంటిది ఆయన గురించి బయటికి వెళ్ళి ఆయనట రెండో పెళ్లి చేసుకున్నట్ట, ఆయనకి 30 మంది పెళ్ళాలట అంటే ఆయన బతుకు ఒక్క భార్యతోటి నానాయాతన పడుతుంటే మళ్ళీ 30 పెళ్ళాలు ఏం వెళ్తాడు, ఆయనకు వచ్చే పెన్షన్ దానికే సరిపోదు. ఎంత అన్యాయం ఇది బయటికి వెళ్ళాక ఇలా మాట్లాడడం. ఇలా వాగేవాళ్ళు చాలామంది ఉంటారు. వాడి మీద లేనిపోని పుకార్లు పుట్టించడంలో ఈ భారతదేశంలో కొంతమంది ఉంటారు. ఇక వాళ్ళకి అదే పని అనమాట. వీళ్ళ నోట్లో పురుగులు పెట్టి తెచ్చిపోతారు చివరి రోజుల్లో. దీనికి పైశూన్యము అని పేరు. నేనే పాపము చేయలేదండి, కానీ నాకు ఇలా కొండములు చెప్పడం అలవాటంటే ఇంకెంతకంటే పాపం లేదు పొమ్మన్నారు. పిసునత యద్యస్తి కిం పాతకై వీడి మీద వాడికి, వాడి మీద వీడికి ఇలా నేరాలు చెప్పడం అనే దానికంటే గొప్ప పాపం మరొకటి లేదు. ఏ పాపము చెయ్యకపోయినా ఈ ఒక్క పాపం చేస్తే సకల పాపములు చేసిన మహాపాతకాలు చుట్టుకుంటాయి. ఇప్పుడు మనం ఆ భరతకుమారి మీద అభాండం వేస్తే ఆయన యావత్ జీవితం చేసిన మహాపాపాలన్నీ నీకు వస్తాయి, ఆయనతో పాటు ఆయన భార్య పాపాలు వస్తాయి, ఆయన కుటుంబ సభ్యుల పాపాలు వస్తాయి, ఆయన స్నేహితుల పాపాలు కూడా నీకే వస్తాయి. ఇంట్లో కూర్చుని ఇన్ని పాపాలు తెచ్చుకుంటున్నాం మనం అనవసరంగా. దీన్ని బట్టి ఆలోచించండి. కాబట్టి మీకు అలాంటి పాపాలు, అందరి పాపాలు పట్టుకోవాలని కోరుకుంటే వాడు అలాంటి వాట, వీడు ఇలాంటి వాట, ఆవిడ అలా చేసిందిట, ఈవిడ ఇలా చేసిందిట అనండి. ఇక మీ బతుకంతే. ఇంకా మిమ్మల్ని ఈ ప్రపంచమంతా తల్లకిందులైనా బాగు చేయలేదు. అన్ని మహాపాతకాలన్నీ కేవలం పిసునత్వం వల్ల, నేరములు కొండెములు చెప్పడం వల్ల మిమ్మల్ని చుట్టుకుంటాయి. ఇక్కడికి ఇందాకేం చెప్పాను, మానసిక పాపాలు 4, ఇప్పుడు మాటలతో, నోటితో, వాక్కుతో చేసే పాపాలు 3. 4 3 ఎన్ని ఎక్కడికి 7. ఇంక 3 ఉన్నాయి. ఈ 3 శరీరంతో చేస్తాం. మనస్సుతో చేశాం, మాటలతో వాచికంగా చేశాం, ఇప్పుడు దేంతో చేస్తున్నాం అన్నమాట 3 పాపాలు మన శరీరంతో చేస్తున్నాం. ఈ శరీర పాపాలనే కాయిక పాపములు అంటారు. కాయము అంటే శరీరం. మన శరీరమును సంస్కృతంలో కాయము అంటారు. కాయముతో చేసే పాపాలు గనక కాయిక పాపాలు. ఇవేమిటి? తినకూడనివి తినుట. అవి తినకూడదు అయినా తింటాడు వాడు. తాగకూడనిది తాగుట. కొన్ని దరిద్రాలు తాగకూడదు అయినా తాగేస్తాడు. రక్తం తాగేవాడు కూడా ఉన్నారు కదండి బాబు, రామరామ, దాన్ని మెడ కోసేసి ఆ నెత్తురు తాగే దుర్మార్గులు చూసాం మనం. ఈ తినకూడనివి తాగకూడనివి, తాగడం తినడం ఉందే అదొక పాపం శరీరంతో చేసేది. మూడవది హింస. హింస ఎప్పుడు మన రక్షణ కోసం చెయ్యాలి. దోమలు కుడుతున్నాయి, అప్పుడు అలవాటు పెట్టుకోండి, దానివల్ల మీకు పెద్ద పాపం రాదు. ఓ పాము మిమ్మల్ని కాటేయడానికి వచ్చింది, దాన్ని చంపితే అది హింస కాదు. మిమ్మల్ని మింగేయడం కోసం పులో సింహం వచ్చింది, అప్పుడు దాన్ని చంపారు, అది పాపం కాదు. ఆత్మరక్షణకి ఒక మనిషిని చంపితే కూడా శిక్షలు వేయరు కోర్టులో, ఎందుకంటే వాడు తన ప్రాణరక్షణ కోసం చంపాడు కనుక. ఆ హింస శాస్త్ర సమ్మతమే. తేళ్లు మీ మీదకి వచ్చి కుట్టడానికి వచ్చేస్తుంటే మా గురువుగారు హింస చెయ్యొద్దన్నారు, తేళ్లు తేళ్లు రండి నా ఒళ్ళు అంటే నీ ఒళ్ళు పట్టుకుని పుళ్ళు పడేలా తేళ్లు కుడితే చస్తావు. అప్పుడు తేళ్లను చెప్పుతో కొట్టి చంపితే నీకే పాపం రాదు. కాబట్టి ఆత్మరక్షణకి శరీర రక్షణకి హింస చేస్తే అది హింస కాదు. అనవసరంగా చేస్తే హింస. ఎందుకు ఉట్టిని నేల మీద పెడుతున్న ఏ బొద్దింకలో చంపేశావు, చీమని పట్టుకు పీకి చంపేశావు, పక్కవాడిని పటాపటా కొట్టావు, ఇవన్నీ కూడా హింస. ఇది మహాపాపం. ఇంక మూడవది, చెయ్యరాని అనవసర పనులు చేయటం. కొన్ని పనులు చేయకూడదు, అనవసరమైన పనులు. ఇప్పుడు అక్కడ కారు ఉంది, ఆ కారుతో నీకేం సంబంధం, వెళ్ళి దాని మీద కూర్చుని గీకి అద్దం తిప్పి పాడు చేస్తే ఇది అనవసర పని.
హాయిగా కూర్చుని పురాణం వెనక పక్కవాడిని ఇలా గోకి గిల్లి వాడి జడ పీకి, కొంతమంది ముందున్న వాళ్ళు జడ పీకుతూ ఉంటారండి రహస్యంగా, ఆ జడలో ఏదో పెడుతూ ఉంటారు. ఇవన్నీ పిచ్చి పనులు, చేయరాని పనులు, అనవసరమైన ఈ పనులు చేయకూడదు. ఎందుకో తెలియదు కానీ కొంతమంది వచ్చి కాలక్షేపాన్ని గుడి చుట్టూ తిరిగి ఇంత ముక్కు చీది అమ్మవారికి రాసిపోతారు. ఎప్పుడు కూడా ఆ ఆంజనేయ స్వామి చిన్న విగ్రహం చూసారా నవగ్రహాల దగ్గర, ఆ గోడకి ఎన్నిసార్లు రంగు వేసినా మళ్ళీ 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 మచ్చలు వచ్చేస్తున్నాయి. ఏమిరా ఎన్నిసార్లు రంగులు వేస్తున్నావు, డబ్బులు పుచ్చుకున్నావు అంటే ఏం చేయనంటే అంత పూర్వం వాళ్ళంతా ఈ గంధ సింధూరం పూసి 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 వెళ్ళిపోయారట. ఎందుకంటే వచ్చిన వాళ్ళల్లో దానికి ఏదో ఒకటి రాయడం. వాడు ఆ గంధ సింధూరం ఆంజనేయ స్వామికి పూసాక బొట్టెట్టుకున్నాక చేతికున్న దాన్ని కడుక్కోడు, దాన్ని పక్కన గోడకు పూసేస్తాడు. నేముంటే నాకు పూసేస్తాడు. అక్కడ పక్కనే బాత్రూమ్ ఉంటుంది, అందులో కాళ్ళు కడుక్కోరు. సరిగ్గా వచ్చి ఆ దేవుడి దగ్గరే కాళ్ళు కడుగుతారు. అది బాత్రూమ్ దేనికి అక్కడ పక్కన? కాళ్ళు కడుక్కోవడానికి. గుళ్ళోకి వచ్చిన వాడికి కాళ్ళు కడుక్కోవడానికి ఓ పక్కన లెట్రిన్ ఏమో పెట్టారు, ఓ పక్కన బాత్రూమ్ పెట్టారు. కాళ్ళు అక్కడ అందులో కడుక్కోవాలి. కానీ వాడు వచ్చి సరిగ్గా ఆ రాముడి దగ్గరే కడుగుతాడు. లేదా గురువుగారు ఉంటే గురువుగారు కాళ్ళ దగ్గరకు వచ్చేలా కడుగుతాడు. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కున్నాక చేతిలో తడి ఉంటుంది కదా, ఆ తడి నా మీద పోసిపోయాడు ఒక ఆయన, ఇలా చెయ్యి విదిలించి. ఏం చెబుతాం, ఇవన్నీ చెయ్యరాని పనులు. ఈ పనులు మహాపాపాలు. ఇవి 3 పాపాలు అన్నమాట. కాయిక పాపాలు 3, మానసిక పాపాలు 4, వాచిక పాపాలు 3, వెరసన్ని 10 పాపములు. ఈ 10 పాపముల వల్ల మానవులు సర్వనాశనం అయిపోతున్నారు. ఈ 10 పాపములను తొలగించే ఒక దివ్యకాలం ఉన్నది, అదే దశహర. దశహర అంటే 10 పాపములను హరిస్తుంది. క్రమంగా మన నోట్లో పడి దశహర దసరా అయిపోయింది. దసరా అంటే ఇదన్నమాట అర్థం. అసలు అర్థం ఏమిటి? దశహర 10 పాపములను తొలగించున్నది. దశహర దశహర దసరా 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 అయిపోయింది. లక్ష్మీ లక్ష్మి అంటే లచ్చి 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 అయిపోయిన అవలా. అలాగా కొన్ని పదాలు మన నోట్లో పడి అలా మారిపోతాయి అన్నమాట. అలాగే ధర్మ ధర్మ దమ్మ అయిపోయింది వ్యవహారంలో, వికృతంలో. ఇలా చాలా శబ్దాలు మారిపోయాయి. అలాగే దశహర దసరా అయ్యింది. కానీ నిత్యం దసరా ఎక్కడ చేయగలం మనం? 10 పాపాలు రోజూ పోగొట్టుకోవడం ఎలా అవుతుంది? అవదుగా. ఈ నిత్యం మనం 10 రకాల పాపాలు చేస్తున్నామే, ఈ పాపములు తొలగకపోతే సర్వనాశనమై క్రూర కఠోర ఘోర నరకాలకు పోతాం కదా. ఈ నరకములు రాకుండా ఈ 10 పాపములు తొలగడానికి ఏం చెయ్యాలి అంటే, ఒక్క గంట అయినా ఇలాంటి పురాణములు శ్రద్ధతో వింటే ఈ మహాపాపాలన్నీ పటాపంచలైపోతాయి. అప్పుడప్పుడైనా ఈ పాపాలు పోవడానికి ఈ పురాణ శ్రవణం చెయ్యాలి. ఇంకా సులభోపాయం ఏమిటి? రోజు గురువుగారు వచ్చి పురాణాలు చెప్పలేరు, యూట్యూబ్లో వినడానికి టైం సరిపోదు, ఎందుకంటే మనకి సీరియల్స్కే సరిపోదు.
ఫోన్లు మాట్లాడడానికే సరిపోదు. ఇంకో కొంతమందికి అయితే వెర్రిపెచ్చ అనమాట. బయట ఇంట్లోంచి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నావు అంటాడు. ఏం చేస్తుందో పెళ్ళని చెప్పండి. ఈ కాసేపట్లో వెళ్ళి 2 నిమిషాలు లేదు, 2 నిమిషాలకు ఒకసారి దిక్మాల పెళ్ళ మీద అనుమానంతో 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటాడు. ఈ 5 నిమిషాలు ఫోన్ చేసే బదులు 5 నిమిషాలు చెవిలో గురువు గారు చెప్పిన పురాణాన్ని క్యాసెట్ రూపంలో వింటే ఎంత పుణ్యం వస్తుంది. దాని బదులుగా ఏం చేస్తున్నావు, ఏం చేయట్లా, ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, ఇదే, ఇంకేముండదు. ఇలా సమయం సరిపోవడం లేదు. పురాణములు వినడానికి సమయం సరిపోవడం లేదు, పిచ్చివాగుడికే సమయం సరిపోవడం లేదు. అవునా? అందుకని ఏం చెప్పారు, ప్రాయశ్చిత్తానికి సులభంగా ప్రాయశ్చిత్తం జరిపించి ఈ పాపాత్ముల్ని పుణ్యాత్ములను చేసి నరకం నుంచి విముక్తి పొందించేందుకు వేదవ్యాసుడు ఒక ఆయన భూలోకానికి పంపేట. ఎవరిని పంపాడో తెలుసుగా? ప్రాయశ్చిత్తై గురు శాస్తా నబుధై ఇష్యతే యమః. నీవు ఎన్ని పాపాలు చేసినా భక్తితో గురువు పాదాలు పట్టుకుంటే గురువు గారు నీ పాపాలన్నీ తక్షణం పోయేలా చేస్తాడు. పాప ప్రాయశ్చిత్తం చేయడానికి కలియుగంలో మీ గురువుని మించిన వాడు లేడు. ఆ గురువుని నమ్మంతే, ఆయన చెప్పినట్టు చెయ్యి, సమస్త పాపాలు పోతాయి. అందుకే గురువు శాస్తా, గురువే నీ పాపములకు ప్రాయశ్చిత్తం విధించే శాసనకర్త. గురుపాదాలు పట్టుకున్నవాడు ఎంత పాపం చేసినా గురు కటాక్షం ఉంటే, గురువు యొక్క ఆశీస్సులు పొందితే, గురువు నీకు శ్రేయస్సు కలుగ్గా కాని దీవిస్తే, న బుధై ఇష్యతే యమహ, ఎప్పుడూ యముడి దగ్గరికి వెళ్ళరట వాళ్ళు. ఈ పాపాత్ములు ఎంత పాపాత్ములు, వాళ్ళు ఏమవుతారు, యముడి దగ్గరికి వెళ్ళరు అని మహాపండితులు దేవతలు చెప్పారు. కాబట్టి కలియుగంలో సులభముగా పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి మార్గం ఏమిటి అంటే గురుపాదములు పట్టుకొనుటే. అందుకే గురోహో అన్యం న విద్యతే. ఈ ప్రపంచంలో గురువుని మించిన దైవం లేడు. లోపలున్న దేవతలు అనుగ్రహించకపోవచ్చు ఒక్కోసారి, కానీ గురువు ప్రత్యక్ష దేవత, ఆయన అనుగ్రహిస్తాడు. అసలు గురువు శరీరమే లింగం ఉంటుంది లింగపురాణం. కావాలంటే చూడండి, ఇటువంటి వాటిని ఆ శ్లోకము తాత్పర్యంతో పాటుగా వాట్సాప్లో అందరికీ పెట్టండి, వాటిని పెట్టాలి మీరు. గురువు శరీరం సాక్షాత్తు శివలింగం. శివుడు గుళ్ళో లింగ రూపంలో ఉన్నట్టే నడుస్తున్న లింగ రూపంలో గురువు రూపంలో తిరుగుతాడు. అందుకని గురుపాదాలని పట్టుకోండి. గురుచరణాంబుజ నిర్భర భక్తగా సంసారాత్ అచిరాత్ భవముక్తః. గురుచరణాంబుజ నిర్భర భక్తః సంసారాత్ అచిరాత్ భవముక్తః.
గురువు పాదపద్మముల మీద గాఢమైన భక్తి, దృఢమైన భక్తి కలిగిన వాడు అచిరాత్ చాలా తొందరగా సంసార బంధముల నుంచి విముక్తి పొందుతాడు. అయితే ఈ జనాల్లో మళ్ళీ కొంత నమ్మి కొంత నమ్మకుండా ఉండడం వల్లే పూర్తిగా ప్రాయశ్చిత్తం అవడంలా. గాయత్రి మంత్రం ఉపదేశించండి అంటాడు ఒకడు వచ్చి. నాకు తెలియదే ఎవరికి ఏ మంత్రం ఇవ్వాలో. గాయత్రి మంత్రం రెండు రకాలుగా ఉంటుంది. ఓం భూర్భువస్సువః, అది మంత్రరూపం. ఈ మంత్రం నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు జపిస్తే దెబ్బతింటావు. అందుకని ఈ మంత్రమును వ్యాసుడు దేవీ భాగవతంలో శ్లోకంగా మార్చాడు. అదే మంత్రం కాకపోతే శ్లోకంగా మార్చాడు. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచరాః ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే. ఇది ఆ మంత్రమే ఈ శ్లోకంగా మార్చాడు. ఈ శ్లోకమైతే నువ్వు తింటున్నా, తిరుగుతున్నా, కారు నడుపుతున్నా, రైలు నడుపుతున్నా, నిద్రపోతున్నా చేసుకోవచ్చు, నీ సమస్త పాపాలు పోతాయి. ఇప్పుడు శ్రీమాత శ్రీ మహారాజ్యం రోజు చదువుతున్నారుగా మీరు లలితా సహస్రనామం. శ్రీమాత శ్రీ మహారాజ్యం, శ్రీమాత అనే నామం చదివితే మీకు ఏ దోషము ఉండదు, సర్వకాల సర్వావస్థల్లో చేసుకోవచ్చు. ఆఖరి మంచం మీద పడుకుని కూడా చేసుకోవచ్చు. అదే దాన్ని శ్రీమాత్రే నమః అని నమఃతో శ్రీమాత్రే అని మార్చుకుంటే అప్పుడు నియమంతో చదవాలి. స్నానం చేసి దేవుడికి ఎదురుగుండా కూర్చుని నిష్ఠతో చదవాలి. నిష్ఠ కుదరకపోవటం వల్ల శ్రీమాత్రే నమః బదులు శ్రీమాత అనుకోమన్నారు. అది ఇది సమానమే ఫలితం. అది నిష్ఠ కలిగిన వాడికి, ఇది నిష్ఠ లేని వాడికి. ఏముంది ఇందులో ఇబ్బంది? కాఫీ తాగుతున్నారు, నాకు కాఫీ ఇస్తున్నారు వంటవాళ్ళు, మా సత్యనారాయణ గారికి ఇచ్చారు కాఫీ. కానీ ఇద్దరికి తేడా ఏమిటి? అదే కాఫీ. ఆయనకి నాకు తేడా ఏంటంటే, ఆయనకి వేసేటటువంటి సత్యనారాయణ మాస్టర్కి వేసే కాఫీలో పంచదార వెయిట్లా తగ్గిస్తున్నారు. గురువు గారికి ఇబ్బంది లేదు కనుక పంచదార వేస్తున్నారు. నాకు రుచి కోసం కాస్త పంచదార వేసుకున్నాను, ఆయన వేసుకోలేదు. అలాగే బజ్జీ తినేటప్పుడు కొంతమంది అందులో ఉప్పు ఎక్కువ వేసుకుంటారు, కొందరికి ఉప్పు పడదు. నాకే ఇబ్బంది లేదు కనుక శుభ్రంగా ఉప్పు వేసుకు తింటున్నాను. కాబట్టి ఏమిటనమాట, బజ్జీయే కాస్త ఉప్పు తక్కువ ఉంది, కొందరికి ఎక్కువ ఉంటుంది. అదే కాఫీయే కొందరికి తీపి ఎక్కువ అవసరం, కొందరికి అక్కర్లేదు. కానీ మొత్తం మీద కాఫీయేగా. అలాగే మంత్రం కూడా ఆయా వ్యక్తుల శరీరములు మనస్సులను బట్టి కొందరికేమో నమహతో ఇస్తారు, కొందరికి నమహ లేకుండా ఇస్తారు. రెండు సమాన ఫలితం ఇస్తే పెద్ద తేడా ఏం లేదు. కాఫీ తాగిన సాటిస్ఫాక్షన్ ఆయనకి ఉంది, నాకు ఉంది. ఆయన శరీరానికి అది పనికొస్తుంది, నా శరీరానికి ఇది పనికొస్తుంది. ఇది జ్ఞానం ఉన్నప్పుడు మనకి తెలుస్తుంది. అలా కాకుండా అయ్యో గురువు గారి మీద భక్తి వస్తే అలా ఇస్తారనుకుంటే ఇలా ఇచ్చారే అనుకుంటే ఇప్పుడు నీకు గురువు గారి మీద నమ్మకం ఉందా లేదా? ఈ నమ్మకం లేనప్పుడు నీకు ఈ మంత్రం ఎందుకు పనిచేస్తుందా? పనిచేయదు.
మళ్ళీ ఇందులో ఏంటనుకుంటున్నారు కొంతమంది, సమయాన్ని బట్టి ఒక గురువు. ఇవాళ దొరికారా పద్మాకర్ గారు గురువు, దొరకకపోతే రేపు ఇంకోటి గురువు, ఇంకో సుధాకర్ గారు గురువు, ఆ తర్వాత ఇంకొక వృధాకర్ గారు, ఎవడు దొరికితే వాడు. ఇలా 100 మంది గురువులు పట్టుకున్నవాడు ఎప్పటికీ ఎందులోనూ సత్సిద్ధి పొందరు. సర్వభ్రష్టోభిజాయతే. ఒక గురువు మీద నీకు నిజమైన భక్తి ఉంటే శాశ్వతంగా అనుగ్రహం పొందుతావు. ఇవాళ వీడు, రేపు పొద్దున ఇంకోడు, వాడి మీద నమ్మకం ఉండదు, వీడి మీద నమ్మకం ఉండదు, ఇంకేం లాభం? డాక్టర్ అంటే ఏమిటి? ఎప్పుడూ కూడా ఒక డాక్టర్ని గట్టిగా పట్టుకుని ఆయన మీద నమ్మకంతో ఆయన ఇచ్చిన మందు వేసుకుంటే తగ్గుతుంది. రోజుకో డాక్టర్ దగ్గరికి వెడతారు. ఇదిగో ఒక ఆవిడ ఉందిలేండి మా ఇంట్లోనే, ఎవడు కనపడితే వాడి దగ్గర ఒక్కొక్క టాబ్లెట్ తీసేసుకోవడం. డాక్టర్ దొరికాడంటే చాలు మరిడి దేవతలు పట్టుకుని టాబ్లెట్లు తెచ్చుకుంటే ఏమవుతుంది? శరీరం విష కషాయాలు పుట్టాయి, నాశనం అయిపోతుంది శరీరం, దగ్గులు వస్తాయి, గ్యాస్ ట్రబుల్ వస్తుంది. ఎప్పుడు మందులంటే ఒక విధానం ఉండాలి. కనిపించిన మందులు వేసేస్తావా? అలా వేసి ఒక మహాగాయకుడు దెబ్బతిన్నాడు తెలుసా మీకు? పిచ్చి పిచ్చిగా మందులు వాడేయకూడదు. పిచ్చి పిచ్చిగా గురువులు వాడేసి పిచ్చి పిచ్చిగా గురువుల దగ్గరికి వెళ్ళిపోయి నోటికొచ్చిన మంత్రం వల్ల తీసుకుని చేసేస్తే చివరికి ఎందుకు పనికి రాకుండా పోతాం. వాడు వచ్చి నిమ్మకాయ డొక్కలో దీపం వెలిగించంటాడు. క్షణానికి ఒక రకంగా ఎప్పుడూ కూడా ఇలా మంత్రములను వాడకూడదు. అలాగే మంత్రముల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, దీపారాధన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక్కదాన్ని పట్టుకోండి, నీకు ఎవడు నచ్చితే వాడి దగ్గరికి వెళ్ళి, నీకు ఈ వ్యక్తి నచ్చాలని లేదు కదా. ఎవరో ఒక వ్యక్తి మీద ఒక్కొక్కరికి నమ్మకం ఉంటుంది. ఒక ఆయనకి ఏదో ఫలానా పుల్లారావు గారు ఇష్టం, ఒక ఆయనకి ఎల్లారావు గారు ఇష్టం, ఒక ఆయనకి పద్మాకర్ గారు ఇష్టం, ఒక ఆయనకి సుధాకర్ గారు ఇష్టం, ఒక ఆయనకి ఏదో భరతుడు ఇష్టం, ఇంకోటికేమో రాముడు ఇష్టం, వాడికి లక్ష్మణుడు ఇష్టం. నీకు ఎవరి మీద గాఢమైన చిత్తము కలుగుతుందో అతన్నే పట్టుకుని యావజ్జీవితం అతను అనుసరిస్తే ఈ జన్మలో తరిస్తావు. ఆయన్ని నమ్మక, ఈయన్ని నమ్మక, ఇంకోటిని నమ్మక, ఎవరిని నమ్మక భ్రష్టులు అవుతారట కలియుగంలో. దానివల్ల దెబ్బతింటున్నారు తప్ప సరి అయిన దృఢమైన భక్తితో ఒక్కడిని నమ్మితే నీవెప్పుడు దెబ్బతినవు. అలాగే ఎక్కువ మంది చేసే పొరపాటు ఏంటో తెలుసా? జ్యోతిష్కులు కనపడగానే వీడు వాడి దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టించుకుని మళ్ళీ ఆయన దగ్గర ముహూర్తం పెట్టించుకున్నాక నా దగ్గరకు వచ్చి ఏమండో ఫలానా ఆయన ముహూర్తం పెట్టారండి, ఈ ముహూర్తం పనికొస్తుందా లేదా అని 100 సార్లు అడుగుతారు. అవునా? దానివల్ల ఏం ఉపయోగం లేదు. నీకు ఆ జ్యోతిష్కుడి మీద నమ్మకం లేకపోతే అసలు అతని దగ్గరికి ఎందుకు వెళ్ళావు? పద్మాకర్ గారంటే నీకు నమ్మకం లేదు, ఆయన చేత ముహూర్తం ఎందుకు పెట్టించుకున్నావు? లేదా ఇంకొక పుల్లారావు గారు అంటే నీకు ఇష్టం లేదు, ఆయన దగ్గరికి వెళ్ళి ఎందుకు ముహూర్తం పెట్టించుకున్నావు? పెట్టించుకున్నాక నమ్మకం లేక ఇంకోటి దగ్గరికి ఎందుకు పెడుతున్నావు? ఇవన్నమాట మహాపాపములు. అలా కాకుండా సరి అయిన దృఢమైన అచంచలమైన విశ్వాసం ఒక్కడి మీద పెట్టుకుంటే ఈ జన్మలోనే వాడు తరిస్తాడు. అప్పుడు ఆ గురువు మన్ని సరైన మార్గంలో నడుపుతాడు. ఈ కలియుగంలో తపస్సు అంటే ఏమిటి? పూర్వంలో అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేసుకునే అవకాశం లేదు. వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అద్భుతమైన గాథ రాబోతున్నది. సరైన నమ్మకం లేక దెబ్బతిన్న ఒక దంపతుల కథ మరి కొద్దిసేపట్లో చెప్పబోతున్నాను.
కలియుగంలో పూర్వంలో తపస్సు చేయడం కష్టం కదా. ఏ అడవిలోకైనా వెళ్ళి తపస్సు చేద్దామంటే అసలు అడవుల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళైనా కాల్చేస్తారు, లేదా అరెస్ట్ చేస్తారు. తీరా పోని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన జోలికి రాలేకపోయినా నక్సలైట్లతో పెడదా. ఓ పక్కనేమో నక్సలైట్లు, ఓ పక్కనేమో ఫారెస్ట్ డిపార్ట్మెంటు, ఈ మధ్యలో అడవుల్లో నానాయాతన. కాబట్టి అరణ్యములలో ఏ పర్ణశాలయో లేక ఆశ్రమమో కట్టుకొని నియమంతో నిష్ఠతో తపస్సు చేసే అవకాశం లేదు. అలా కాకుండా తపస్సు చేయడానికి ఏ పద్మాకర్ గారు గుడి కడదామంటే ఈ గుడి కట్టాలంటే ఎన్ని అవరోధాలండి బాబు, రామరామ రామరామ. అందులో ఏదో గురువు గారి దగ్గర కోట్లు ఉన్నాయనుకుని రూపాయికి అమ్మేవాడు 10 రూపాయలు అమ్ముతాడు నా దగ్గరికి వచ్చారు. అదేం కర్మ మరి తెలియదా, మరి నా మొహం చూస్తే కూడా తెలియదు. కానీ నానా యాతన పడి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఉపన్యాసం చెప్పి ఏదో పట్టుకొచ్చి ఈ గుడి కట్టి దీన్ని బాగు చేద్దాం దేశాన్ని అనుకుంటే వీడి దగ్గరికి ఒకసారి కొబ్బరికాయ అమ్మేవాడు రూపాయి కొబ్బరికాయ పద్మాకర్ గారి దగ్గర డబ్బులు ఉంటాయనుకుని 10 రూపాయలు అమ్ముతాడు. ఆ పాపాలన్నీ వాడి తర్వాత ఎలాగో అనుభవించక తప్పదు. ఈ గురువు గారి దగ్గర వెకిలి వేషం వేసిన వాడల్లా గురువుల దగ్గర కాదు, ధర్మకార్యములకు సాయం చెయ్యని వాళ్ళ శరీరం చివరి రోజుల్లో ఎంత నరకం పాలవుతుందో నేను కళ్ళారా చూశాను. కొబ్బరికాయలు 10 రూపాయలకు అమ్మేసేది, ఏది 10 రూపాయలు వస్తువు 20 రూపాయలకు అమ్మడం, అలాగే ఏదో దేవుడి విగ్రహం 100 రూపాయలకు అమ్మేది ఆయన దగ్గర కడితే మహాత్ముల దగ్గర కడితే 1000 అమ్మడం, ఇవన్నీ మహాపాపాలు తెలుసా. ఇవి తాత్కాలికంగా డబ్బు తెచ్చి పెడతాయి, ఆ తర్వాత తెచ్చి పెడతాయి జబ్బు. వాళ్ళు వార్ధక్యంలోనండి మంచం మీద అనారోగ్యంతో వందల సంవత్సరాలు నరకం అనుభవిస్తారు. నేను ఎరిగి ఇలాంటి పిచ్చి పనులు చేసినటువంటి వాడు 10 సంవత్సరాలు మంచం మీద గిలగల కొట్టుకున్నాడు, అనారోగ్యం పాలైపోయాడు, మలమూత్రాలు తీసేవాడు లేక అన్నం పెట్టేవాడు లేక ఎంత బాధపడ్డారో. అందువల్ల దేవకార్యాల దగ్గర పిచ్చి పనులు చేయకూడదు. వీలుంటే ధర్మమునకు ఒక రూపాయి సాయం చేయాలి. అక్కడ ధర్మం ఏమిటి వాడి దగ్గరికి వెళ్ళి, అది మహాపాపం అది. కాబట్టి ఏం చేయాలన్నమాట, పూర్వంలాగా అరణ్యాల్లో తపస్సు చేయలేం, ధర్మకార్యాలు చెయ్యలేం. అందుకని కలియుగంలో ఏం చెప్పారు, సత్యమాహు పరం ధర్మం సత్యమాహు పరం పదం. వీలున్నంత వరకు సత్యం పలకడమే గొప్ప ధర్మము. ఈ కలియుగంలో తపస్సు అంటే నిజం చెప్పు వీలున్నంత వరకు. మరీ నీ ఉనికికి నీ మనుగడకి ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే అసత్యమాడు. సాధ్యమైనంత వరకు సత్యం పలుకు. నువ్వు కార్తీక సోమవారం ఉపవాసం ఉండలేకపోయావు, గుళ్ళోకి వచ్చావు, పక్కావిడ ఏమండి మీరు సోమవారం ఉపవాసం ఉన్నారా అని అడిగింది. అప్పుడు నేను ఉపవాసం ఉండలేకపోయాను, తిన్నానని చెప్పాయి. తిని లేదండి నేను తినలేదండి, నేను ఉపవాసం ఉన్నానండి అని అబద్ధం ఆడకు, దానివల్ల నీకు వచ్చిన ఉపయోగం లేదు కనుక. కాబట్టి వీలున్నంత వరకు ఇలాంటి విషయాల్లో సత్యమే పలుకు. నిద్రపోయావా? నిద్రపోయాను.
నా దగ్గర 10 రూపాయలు కొట్టేసేవా, కొట్టేసానని చెప్పేయండి, పర్వాలేదు, దానివల్ల నేను నష్టం రాదు. ఇంకా అత్యావశ్యక స్థితులు ఉంటాయి, అప్పుడు అసత్యం ఆడితే పెద్దగా దోషం రాదట. నీ ప్రాణమే పోతున్నప్పుడు, నీ ఆస్తి మొత్తం పోతున్నప్పుడు, లేక పెళ్లి దగ్గర ఏదో ఇబ్బంది వస్తున్నప్పుడు, అటువంటప్పుడు అసత్యం ఆడితే అంత ఎక్కువ ప్రమాదం రాదు, అదేం కొంప ములగదు. అమ్మాయికి పెళ్లి అవ్వట్లేదండి, ఆ అమ్మాయికి పెళ్లి చేయాలి, అందుకని పెళ్లి సంబంధం చూడడానికి అబ్బాయి రాగానే, ఏమండి అమ్మాయి 10th class pass అయిందే, పాస్ అయితేనే చేసుకుంటానన్నాడు. అమ్మాయి 10th class fail అయిపోయింది అనుకుందాం. అప్పుడు అమ్మాయి పెళ్లి చేయడం తప్పులేదు కనుక, మా అమ్మాయి అండి 10th pass అయ్యిందండి, గోల్డ్ మెడలిస్ట్ అండి అని అబద్ధం ఆడేయండి, పర్వాలేదు. ఆ తర్వాత వాడు చావు వాడు వస్తాడు. పెళ్లి దగ్గర అసత్యం ఆడితే కోపం కదట. అది కూడా నేను చెప్పే చిన్న అబద్ధం, మరీ ఎక్కువ దారుణమైన అబద్ధం ఆడద్దు. అమ్మాయి ఫెయిల్ అయితే పాస్ అయ్యింది అనండి అంతే. మరీ బొత్తిగా 10th class fail అయిపోయిన అమ్మాయిని పట్టుకొచ్చి లా గోల్డ్ మెడలిస్ట్ అని మాత్రం అనద్దు. అంత అసత్యం వద్దు కానీ చిన్న వాడచ్చు. అలాగే అమ్మాయికి ఆస్తి ఉంటే పెళ్లి చేసుకుంటాను అన్నాడు వాడు. మీ అమ్మాయికి 3 ఎకరాలు ఇస్తే పెళ్లి చేసుకుంటానంటే ఆ అమ్మాయికి 3 ఎకరాలు ఎక్కడ నడిచింది, 3 సెంట్లు కూడా లేవు. అయినా సరే 3 ఎకరాలు ఇస్తానని అసత్యమాడి పెళ్లి చేసేయచ్చట. మరి 100 ఎకరాలను మాత్రం అనకండి. అలాగే ఇల్లుందా అమ్మాయికి పెళ్లి చేసుకుంటానంటే ఈ పద్మాకర్ గారి ఇల్లు మా అమ్మాయిదే అనకండి, అంత పెద్ద ఇల్లు అనకండి, చిన్న ఇల్లు ఉందండి అని చెప్పండి, అబద్ధమాడి పెళ్లి చేసేయండి. తర్వాత సంగతి తర్వాత చూసుకుంటాం. చిన్ని చిన్ని అసత్యములు వివాహ విషయంలో ఆడితే అది దోషం కాదట. నేను చెప్పడం కాదు, శివపురాణం చెప్పింది, భాగవతంలో కూడా శుక్రాచార్యుడు ఈ మాట చెప్పాడు, మహాభారతం పంచమ వేదంలో అరణ్య పర్వంలో కూడా ఇదే మాట చెప్పారు. భూతహితంబుగా పలుకు బొంకును సత్యఫలంబునిచ్చు తద్భూత భయానకంబగు ప్రభూతపు సత్యము బొంకునట్ల ప్రాణాతురుడైనచో పరిణయంబున అందున పల్కు బొంకు సత్యాతిశయంబయండ్రు మహితాత్మక ఇట్టివి ధర్మ సూక్ష్మముల్. 10 మందికి ఉపకారం చేయడానికి, ఎంతో మందికి శ్రేయస్సు చేకూర్చడానికి అసత్యం పలికితే అది సత్య ఫలితం ఇస్తుందిట. అనగా ఓ టెర్రరిస్ట్ వచ్చాడు పాకిస్తాన్ నుంచి, హిందువులు మిమ్మల్ని అందరినీ చంపేస్తానన్నాడు. ఎంతలో మీరు కంగారు పడిపోయి ఆ గుళ్ళోకి వెళ్ళి గర్భాలయంలో తలుపు వేసుకుని దాక్కున్నారు. వాడు నా దగ్గరకు వచ్చాడు, పద్మాకర్ గారు మీరు అసత్యం ఆడరట కదా అనగానే నేను రెచ్చిపోయి అవునండి అన్నాను. ఇక్కడ 100 మంది ఉండాలి భక్తులు, పురాణం వింటున్న వాళ్ళు, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి, వాళ్ళని కాల్చేస్తాను నేను, సత్యం తప్ప అసత్యం పలకరు మీరు, చెప్పండి అనగానే నేను నిజమే చెబుతానండి, అసత్యం ఆడండి, వాళ్ళంతా గుళ్ళో దాక్కున్నారండి అని చెబితే ఆ దుర్మార్గుడు మిమ్మల్ని అందరికీ కాల్చి చంపేస్తాడు. అప్పుడు అది సత్య ఫలితం అవుతుందా? అవదు. అందుకని మీలాంటి వారి ప్రాణం కాపాడటం కోసం నేను అసత్యమే ఆడాలి. లేదండి వాళ్ళు ఎవరు ఇక్కడ లేరండి, వాళ్ళండి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళారని చెప్పాలి. వీడు ఎలాగో అక్కడికి వెళ్ళాడు, వెడితే వాడు వేసేస్తారు వీడు.
కాబట్టి ఇలా 10 మంది ప్రాణములు నిలబెట్టడం కోసం అసత్యమాడితే అది సత్య ఫలితం ఇస్తుంది. వీరి ప్రాణం తీసే సత్యం అసత్యం కంటే ప్రమాదమైనది. ప్రాణం పోతున్నప్పుట ప్రాణాతురుడు అయినచో, ప్రాణం పోతున్నప్పుడు పరిణయంబునయందున పలుకు బొంకు, పెళ్లిళ్ళు అవ్వనప్పుడు అసత్యమాడినా అది సత్యం కాదు, సత్యాతిశయంబ అన్నారు. ఎంత గొప్పదండి ఇది, సత్యం కంటే ఎక్కువ ఫలితం ఇస్తుందిట. సాధారణంగా సత్యం పలకడం వల్ల వచ్చే పుణ్యం కంటే ఇంకా ఎక్కువ పుణ్యం వస్తుంది తప్ప తక్కువ పుణ్యం రాదు పొమ్మన్నారు. దాన్ని బట్టి ఇతరుల ప్రాణాలు కాపాడడం, పెళ్లిళ్ళు చేయటం ఎంత లాభం ఆలోచించండి. పాప అమ్మాయికి ఏదో ఇబ్బంది వచ్చింది, అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది, తీరా పెళ్ళి అవ్వాల చివరిదాకా వచ్చి, అటువంటి పిల్లకి పెళ్లి చేయడానికి ఈ అమ్మాయి ఎవరిని ప్రేమించలేదు, ఇదే మొదటి పెళ్లి అని చెప్పి తప్పులేదు. అంతేగాని అనవసరంగా పెళ్లి పాడు చేస్తే మహాపాపం అది.